హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ముడి శనగలండి. ముడి శనగలతో వడలని తయారు చేసుకుందాము. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వడలని తిన్న వాళ్ళు అందరూ ఆహా అనాల్సిందేనండి. ఎంతో రుచిగా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి. ఇలా మీరు ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుందండి, అంత బాగుంటాయి. ఇప్పుడు దీని తయారీ విధానాన్ని తెలుసుకుందాము. వీటిల్ని ఒక నైట్ అంతా బాగా నానబెట్టుకోండి. ఉదయము వీటిల్ని ఒక రెండు మూడు సార్లు కడిగి నీళ్ళని వంపేసుకుందాము. ఇప్పుడు వీటిల్ని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుందాము. ఈ ముడి శనగల్లోకి మసాలాని తయారు చేసుకుందాము. ఒక ఆరు వెల్లుల్లిపాయలు, ఒక నాలుగు చెక్కలు, ఒక రెండు యాలక్కాయలు, ఒక ఆరు లవంగాలు, ఈ సైజు అల్లం ముక్క, కొన్ని ధనియాలు తీసుకొని మరి మెత్తంగా అయితే పేస్ట్ చేయొద్దు, కొద్దిగా బరక బరకగా అలా మిక్సీ పట్టేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవి బాగా రెండుసార్లు కడిగేసుకుందాము. ఇప్పుడు ఇవి బాగా కడుక్కున్నాము. ఇప్పుడు రెండుసార్లు కడిగి వంపేసుకున్నాం కదా. మొదటి వాయికి కొద్దిగా లైట్గా ఉప్పు వేసుకొని వీటిల్ని కొంచెం లైట్గా బరగ్గా పట్టుకుందాము. వీటిని రెండో వాలుని వేసుకుంటాం కాబట్టి ఇవి కొద్దిగా పప్పు పప్పుగా పట్టుకుందాము. సగం పప్పుని మొదటిసారి ఇలా వేసుకుందాము. రెండోసారి పప్పుని కొద్దిగా బరగ్గా పెట్టుకొని తీసుకుంటాం. రెండోసారి వేసినప్పుడు మరీ మెత్తగా వేయకుండా ఇలా ఈ విధంగా బరగ్గా వేసుకోవాలి. వీటిల్లో వాటరు వేయాల్సిన అవసరం లేదు, వీటి నిమ్మే సరిపోతుంది. దీంట్లో వాటరు వేయకండి ఇంకా. ఇప్పుడు ముందుగా ఒక చిన్న మిక్సీ గిన్నె తీసుకొని ఈ మసాలాని ఇందులో యాడ్ చేసుకుందాము. అల్లం ముక్క, ఒక ఆరు తెల్లబాయలు, నాలుగు చెక్కలు, రెండు లవంగాలు, రెండు యాలక్కాయలు, ఐదు లవంగాలు, ధనియాలు కొంచెం. వీటిల్ని మెత్తగా మిక్సీ పట్టుకోవద్దు, కొద్దిగా బరగ్గా పట్టుకుందాము.
ఇప్పుడు ఈ మసాలాని ఈ విధంగా బరగ్గా పట్టుకోవాలి, మరీ మెత్తగా పట్టుకోకూడదు. ఇప్పుడు ఈ మసాలాని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటికి కావలసిన పదార్థాలు ఒక ఆనియను, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు ఆనియన్స్ని ఇందులో యాడ్ చేసుకుందాం, కొత్తిమీరని యాడ్ చేసుకుంటాం, కరివేపాకుని తీసుకుందాం, అలాగే పచ్చిమిరపకాయలు తీసుకుందాం. వీటిలన్నిటినీ బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇందులో వాటర్ అయితే అవసరం లేదండి, ఇందులో వాటరే ఇందులో సరిపోతుంది. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బండి పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ముడి శనగల వడల్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ విధంగా బాల్స్ లాగా చేసుకొని ఇప్పుడు ఈ విధంగా ఇలా యాడ్ చేసుకోండి. ఇంతేనండి ముడి శనగల వడలు తయారీ విధానం. ఇలా మొత్తాన్ని ఇలా వేసుకోండి. ముడి శనగల వడలు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ముడి శనగల వడలు అయితే కాలిపోయాయి. ఇప్పుడు ఈ కలర్ వచ్చే వరకు కాల్చేసి తీసేసుకుందాము. ఇప్పుడు మిగిలినవి కూడా ఇలా తట్టేసి ఇలా యాడ్ చేసుకోండి. మొత్తాన్ని ఇలా యాడ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి, మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. అంతేనండి, ముడి శనగలు వడలైతే రెడీ అయిపోయినాయి. మీకు నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంటాయో.